Doctor A S Rao Nagar division B J P party అధ్యక్షురాలిగా తుమ్మల సంధ్యారెడ్డిని నియామకం చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ నేపథ్యంలో విలేకరుల సమావేశం చేపట్టారు. Bharatiya Janata Party doctor A S Rao Nagar division అధ్యక్షురాలుగా తుమ్మల సంధ్యారెడ్డిని నియమింపబడిన సందర్భంగా వారి నివాసంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఈ నెల పదమూడవ తేదీన బీజేపీ రాష్ట్ర ఎన్నికల అధికారి ఎండల లక్ష్మీనారాయణ డాక్టర్ ఏఎస్ రావు నగర్ డివిజన్ అధ్యక్షురాలిగా తుమ్మల సంధ్యారెడ్డిని నియమిస్తూ ప్రకటించడం జరిగిందని, ఈ సందర్భంగా సంధ్యారెడ్డి మాట్లాడుతూ తనను అధ్యక్షురాలుగా నియమించిన రాష్ట్ర ఎన్నికల అధికారి ఎండల లక్ష్మీనారాయణకి, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉప్పల్ మాజీ శాసనసభ్యులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ కి, ఎంపీ ఈటల రాజేందర్ కి, జిల్లా ఎన్నికల అధికారి ఆచారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. తనపై విశ్వాసంతో డివిజన్ అధ్యక్షురాలి బాధ్యతలను అప్పగించినందుకు డివిజన్లో అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తానని మరియు పార్టీ పటిష్టతకు, అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.